Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. Pregnancy అనేది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత అమ్మ చాలా రకాలుగా తమ కడుపులో బిడ్డ గురించి ఆలోచిస్తుంది. ముఖ్యంగా మంచి తెలివితేటలతో పుట్టాలి అని, మంచిగా అందంగా బొద్దుగా పుట్టాలి అని ప్రతి అమ్మ కోరుకుంటుంది. అందులో తప్పేం లేదు. ఎందుకంటే తమ ఆశలన్నీ తమ కడుపులో ఉన్న బిడ్డ గురించే కాబట్టి ఇవన్నీ ఆలోచించడం సహజం. సో మరి బిడ్డ అందంగా పుట్టాలి అంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి? అయితే ఒక సందేహం అయితే మీకు వస్తూ ఉంటుంది కదా. సో మీ సందేహాన్ని ఇవాళ నివృత్తి చేద్దాం. సో ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలకైతే చాలా మందికి చాలా రకాల సందేహాలు అయితే వస్తాయి. ముఖ్యంగా తమ కడుపులో ఉన్న బిడ్డ గురించి చాలా రకాలుగా ఆలోచిస్తుంది తల్లి. అయితే పుట్టే బిడ్డ అందంగా పుట్టాలని, మంచి తెలివితేటలతో పుట్టాలని ప్రతి తల్లి కోరుకుంటుంది. అయితే ఎక్కువగా అందంగా పుట్టాలి అని కోరుకునే తల్లుల గురించే ఇవాళ వీడియో. సో ముఖ్యంగా పిల్లల అందం అనేది, కలర్ అనేది సో వాళ్ళ యొక్క జీన్స్ ప్రకారంగా ఉంటుంది. సో మీరు ఈ ఫుడ్ అనేది సెకండరీ అయితే ఫస్ట్ వచ్చేసి ఏంటంటే తమ తల్లిదండ్రులు ఎలా ఉన్నారో, తన తండ్రి సంబంధికులు ఎలా ఉన్నారో, తల్లి సంబంధికులు ఎలా ఉన్నారో ఆ జీన్స్ ప్రకారంగా కడుపులో బిడ్డ ఫామ్ అవుతుంది. కానీ సో తీసుకునే ఆహారాన్ని సెకండ్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. సో అంటే మీరు ఎలా ఉన్నారు, మీ హస్బెండ్ ఎలా ఉన్నారు, అలాగే మీ వైపు నుంచి ఎవరు ఎలా ఉన్నారు, దాన్ని బట్టే పిల్లలకి కలర్ అనేది వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా కొన్ని రోజుల వరకు పిల్లల కలర్ మారుతూ ఉంటారు. ముఖ్యంగా ఒక 1 ఇయర్ వరకు బేబీ కలర్లో చేంజ్ వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోతారు, ఒక్కొక్కసారి రెడ్గా అయిపోతారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయిపోతారు. పిల్లలు కలర్లో చేంజ్ వస్తూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా మా అద్వినే, వాడు 4 మంత్స్ వరకు చాలా బ్లాక్గా ఉన్నాడు అన్నమాట. సో మా ఫ్యామిలీ వైపు నుంచి అంటే మా ఫాదర్ కొంచెం బ్లాక్గా ఉంటాడు, మేబీ తాత పోలికి వచ్చిందేమో అనుకున్నాము. 4 మంత్స్ తర్వాత వాడు మళ్ళీ అందంగా బొద్దుగా అయిపోయాడు అన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ నేను మా హస్బెండ్ అలాగే ఉంటాం కాబట్టి మా ఇద్దరిలో ఎవరితో ఒక కలర్ వచ్చింది, మా హస్బెండ్ కలర్ వచ్చింది అన్నమాట. సో అలా ఉంటుందన్నమాట. పిల్లలకి తల్లిదండ్రుల పోలికలు వస్తూ ఉంటాయి. తల్లిదండ్రులదే కాదు, సో మన జన్యు సంబంధికులు అంటే మన వైపు నుంచి అమ్మ కానీ మేనమామ కానీ లేకపోతే తాత కానీ అలా వాళ్ళ పోలికలు రావచ్చు. అటు నుంచి వాళ్ళ నానమ్మలు తాతయ్యలు, సో వాళ్ళ పోలికలు కూడా రావచ్చు, లేదా అత్తలు అలా వాళ్ళ పోలికలు కూడా రావచ్చు. సో అయినా కూడా ఒక ఉత్సాహం అయితే ఉంటుంది గర్భవతుల్లో. ఏంటంటే అక్క ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి చెప్పండి అక్క, బేబీ అందంగా పుట్టాలి అంటే అనేది. సో డెఫినెట్లీ ఇది రెండో వంతు అన్నమాట. సో ఈ ఫుడ్ కూడా మీరు తినొచ్చు. అవి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా పిల్లలు అందంగా పుట్టాలి అంటే మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉండేది ఏంటి, పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని తీసుకోవాలి అనేది. సో డెఫినెట్లీ కుంకుమ పువ్వులో ఉండే కొన్ని గుణాలు కడుపులో ఉన్న బిడ్డను అందంగా తయారు చేస్తాయని చెప్తూ ఉంటారు. అలా వరకు నిజమే. కాకపోతే ఈ రోజులలో ఏంటి అంటే ఈ వచ్చే ఈ కుంకుమ పువ్వులు అనేవి ఇందులో కూడా కల్తీ అనేది ఉంటుంది. కల్తీని ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. సో ప్రతిరోజు రాత్రి పడుకున్న టైంలో 4 లేదా 5 సాఫ్రాన్లను సో నైట్ పాలల్లో కలుపుకొని తాగి పడుకోండి. అప్పుడు బేబీ మంచి కలర్తో పుడుతుంది. సో ఈ సాఫ్రాన్ సో కల్తీదా లేకపోతే మంచిదా అని తెలుసుకోవాలి అంటే నిజమైన సాఫ్రాన్ అనేది ఎట్లా ఉంటుంది అని అంటే చేదుగా అండ్ ఒగరుగా ఉంటుందన్నమాట. సో ఇది ఒరిజినల్ అన్నమాట. ఒకవేళ తీయగా ఉంటే మాత్రం అది ఫేక్ అని అర్థం అన్నమాట. సో నిజమైనది ఏంటంటే, నిజమైన కుంకుమ పువ్వు ఏంటంటే తేనె వాసన వస్తూ ఉంటుంది. బట్ టేస్ట్కి వచ్చేటప్పటికి కొంచెం చేదుగా వగరుగా ఉంటుందన్నమాట. సో వాసన పరంగా స్వీట్గా కూడా ఉంటుందన్నమాట. సో ఇక నెక్స్ట్ పిల్లలు అందంగా పుట్టాలి అంటే మరి మీరు రోజు తీసుకునే ఆహారంలో మరొకటి తీసుకోవాల్సింది కొబ్బరి. పచ్చి కొబ్బరి గర్భవతులకి చాలా మంచిది. సో కాబట్టి పచ్చి కొబ్బరి తీసుకోవడం వల్ల బేబీ తెల్లగా అందంగా పుడుతుందట. ఇక నెక్స్ట్ పాలు. ప్రతిరోజు కూడా 2 గ్లాసుల పాలు తీసుకోవాలి, పొద్దున సాయంత్రం. ఇందులో పిల్లలు అందంగా పుట్టడానికి కారణమే కాదండి, ఇందులో కాల్షియం, ప్రోటీన్ కూడా ఉంటుంది. సో దీనివల్ల బేబీ ఎదుగుదల కూడా చాలా మంచిగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్. ప్రతిరోజు కూడా గర్భవతులు ఎగ్స్, ఉడకబెట్టిన ఎగ్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఒక్కటి తీసుకుంటే అది బేబీ ఎదుగుదలకి చాలా మంచిగా ఉంటుంది. దానితో పాటు బేబీ మంచి కలర్తో పుట్టడానికి కూడా సో ఈ ఎగ్స్ చాలా మంచిదన్నమాట. ఇక నెయ్యి కూడా తీసుకుంటే మంచిదే. కాకపోతే గర్భవతులు ఎక్కువగా నెయ్యి తీసుకోవడం వల్ల బాగా బరువెక్కిపోతారు. కాబట్టి వీలైనంత వరకు తక్కువగా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్. సో ఆరెంజ్లో విటమిన్ సి ఉంటుంది. గర్భవతులకి ఇది చాలా మంచిది. కాబట్టి దీనితో పాటు బేబీ మంచి కలర్తో పుట్టాలి అన్నా కూడా ఆరెంజ్ చాలా మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సోంపు. సో గర్భవతుల్లో ఏమైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటే సో సోంపు మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తీసేస్తుంది. కాబట్టి సోంపు మీరు డైలీ తీసుకున్నా కూడా మంచిదే. కాకపోతే ఇవన్నీ కూడా లిమిట్లోనే తీసుకోవాలి, అతిగా కూడా తీసుకోవద్దు. ఏది కూడా ప్రెగ్నెన్సీ టైంలో అతిగా తీసుకోవడం అంత మంచిది కాదు. సో బేబీ యొక్క కలర్ అనేది తల్లిదండ్రుల నుంచి వస్తుంది, నేను ఇంతకుముందు చెప్పినట్టు. ఇది సెకండ్ వే ఆహారంగా మీరు తీసుకోండి. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా సో బేబీ అందంగా పుట్టాలి అంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.